I T professional. ఇప్పుడు వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్. ఇది పీ ఫోర్తో కలిపి భవిష్యత్తులో పేదరికం లేని ఆర్థిక అసమానతలు తగ్గించే రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తయారు కావాలని చెప్పి ఉద్దేశంతో వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ మన లక్ష్యంగా ముందుకు పోతున్నాం. ఇవన్నీ కూడా సాధించుకోగలిగితే చాలా వరకు సాధ్యం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కొండ ఎమ్మెల్యేలందరూ మిమ్మల్ని కోరుతున్నా, ఇది అర్థం చేసుకోవడమే కాకుండా మీకు ఓట్లేసిన ప్రజలకు మీరు ఎప్పటికప్పుడు ఎడ్యుకేట్ చేసి ఇవన్నీ మీ నియోజకవర్గంలో మీరు అమలు చేయగలిగితే చాలా ప్రయోజనాలు వస్తాయి. చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ అవకాశం ఇచ్చిన స్పీకర్ని అభినందిస్తూ నమస్కారం. Thank you.
ఇలాగే పోలీస్ కానిస్టేబుల్ కూడా
సార్.
పెట్టి ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేస్ని టీచర్స్ని కూడా మీట్ అవ్వమంటే బాగుంటుంది.
ప్రతిరోజు కూడా చాలా ఎన్రిచ్మెంట్ ఆఫ్ నాలెడ్జ్ అవుతుంది సార్ మాకు మీరు ఇచ్చేటువంటి ప్రజెంటేషను. దయచేసి దాంతోపాటు ఏవైతే ప్రజెంటేషన్ చేస్తున్నారో దాన్ని ఒక హార్డ్ కాపీ కానీ సాఫ్ట్ కాపీ కానీ మా అందరికి ఇస్తే రెడీ రికరీర్గా మాకు ఎప్పుడు అవసరమైనా చూసుకోవడానికి వీలుగా ఉంటుంది సార్. అది
కేవలం రాజకీయాలకే పరిమితం అయినట్టు ఉండేది సార్ మేము టీవీలో చూస్తున్నప్పుడు. ఈరోజు ఈ సభలో సుమారు ఎనభై మంది వరకు కొత్త ఎమ్మెల్యేలు ఉన్నాం సార్ నాతో పాటు. మాకందరికీ ఇది నిజంగా చెప్పాలంటే ఒక అసెంబ్లీలాగా లేదు సార్, అది ఒక బిజినెస్ స్కూల్లా ఉంది సార్. మీరు మీరు చెప్తుంటే పాఠాలు నిజంగా మేము ఐఐఎం కలకత్తాలో క్లాసులు తీసుకుంటున్నప్పుడు గెస్ట్ ఫ్యాకల్టీస్ వచ్చి చెప్తుంటే వాటికే మురిసిపోయేవాళ్ళం. ఈరోజు మీ మా అదృష్టం సార్, మీలాంటి సీఎం గారి దగ్గర మేము ఎమ్మెల్యేలుగా పనిచేయడం రియల్గా మా అదృష్టం సార్. Thank you sir. అంటే ప్రజలకు కావాల్సింది ఒక రాజకీయాలు, సంక్షేమ కార్యక్రమాలే కాదు, లాంగ్ రన్లో వాళ్ళకి కావాల్సిన డెవలప్మెంట్, స్టేట్కి కావాల్సిన డెవలప్మెంట్ ఏంటి, ఎట్లా చేయాలి, అది మా ఎమ్మెల్యేలతోనే చేపించే విధంగా మీరు చేస్తున్న ఈ విజన్కి నిజంగా hats off sir. Thank you sir, thank you very much.
అధ్యక్ష, నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఏదో నేను ముక్కుబడికి చెప్పడం కాదు. ఒక విధంగా ఆలోచిస్తే కొండే ఎమ్మెల్యేలు అదృష్టవంతులు. నేను డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా అయినప్పుడు చెప్తున్నా మీ అందరికీ, ఫస్ట్ టైం నేను ఎమ్మెల్యేగా అయితే అప్పుడు మా ప్రివిలేజెస్ ఏంటంటే మూడు ల్యాండ్ లైన్ ఫోను ఎవరికైనా రికమెండ్ చేసుకోవచ్చు ఫోన్ పెట్టుకోవడానికి. మో ల్యాండ్ లైన్ అది అది పనిచేయదు, అలాంటి ఫోన్ రికమెండ్ చేయొచ్చు. రెండోది మూడు గ్యాస్ సిలిండర్లు రికమెండ్ చేయొచ్చు. మూడోది రైల్వే పాసులు. నాలుగోది జీపు. ఎక్కడి నుంచి? తమిళనాడులో అది ఇది ఒక సెంటర్ ఉంది, ఆవిడ నుంచి ఒక జీప్ ఇస్తారు. ఆ జీపు నడవదు, దాన్ని లాక్ రావాలా, లాక్కొచ్చి రిపేర్ చేసుకుంటే అప్పుడు రోడ్లన్నీ కూడా ఎక్కడ కూడా కార్లు పోయే రోడ్లు కాదు, ఆ రోడ్లకి ఈ జీపులు పనికొస్తాయి. అందుకనే ఆ జీప్ ఇచ్చేవాళ్ళు అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష మీ ఆర్టీసీ బస్సులో సీటే. ఇప్పుడు అధ్యక్ష ఆ స్టేజ్ నుంచి ఈరోజు ప్రపంచంలోనే నెంబర్ వన్ దేశం అయ్యే పరిస్థితిలో మనం ఆలోచిస్తున్నాం. నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, వన్ ఇయర్లో మూడవ ఆర్థిక పెద్ద వ్యవస్థ. ఈరోజు ఒకప్పుడు అమెరికా అంటే మనందరం భయపడేవాళ్ళం. ఇప్పుడు అమెరికా అన్నా ఏ దేశమైనా మేము కూడా సమానమని చెప్పే పరిస్థితికి వచ్చామంటే అది భారతదేశం సాధించిన ప్రగతి. ఇవన్నిట్లో నేను వాచ్ చేస్తూనే ఉన్నా. ఏ అవకాశాన్ని వచ్చినా నేను వదిలిపెట్టను. అది నాకు ఫస్ట్ నుంచి అధ్యక్ష. ఆ అవకాశాలు ఉపయోగించుకున్నాం కాబట్టి ప్రజలకు కూడా బెనిఫిట్ అయిన IT వచ్చింది, నేను స్టార్ట్ చేశాను. రిఫార్మ్ వచ్చింది, ఎవరు మాట్లాడకపోతే నేను మాట్లాడాను. ఫస్ట్ టైం దావోస్కు చాలామందికి రిజర్వేషన్లు ఉంటే నేను ఓపెన్గా వెళ్ళాను. ఇండస్ట్రీ అనే వాళ్ళతో మాట్లాడకపోతే నేను ఇండస్ట్రీని ప్రమోట్ చేయడం కోసం సిఐఐ పార్ట్నర్షిప్లు పెట్టా. దానివల్ల దేశం మనకు లాభం అంటే సంపద సృష్టిస్తేనే పేదరికాన్ని నిర్మూలన చేయగలుగుతాం. మీ జీవితంలో మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు, చాలా మెజారిటీ ఉన్నారు. మీరు ఇవన్నీ కానీ మనం ఒక మంచి పబ్లిక్ పాలసీ తీసుకొస్తే ఆ పబ్లిక్ పాలసీ ఎన్నో కోట్ల మంది జీవితాలు మారతాయి, వాళ్ళ భవిష్యత్తు మారుతుంది. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈసారి అందుకే నేను ఈ అసెంబ్లీలో కూడా మనం ఒకసారి చూస్తే అనేక విషయాలు ఇంకా మీరు నేర్చుకోవాల్సి ఉంది, నేను నేర్చుకోవాల్సి ఉంది. నేను ఒకే మాట చెప్తున్నా, ప్రతిరోజు నేను నిత్య విద్యార్థిని. కొత్త విషయాలు నేర్చుకొని ఆ కొత్త విషయాలు ప్రజలకు పనికొస్తాయంటే మళ్ళీ దాన్ని అమలు చేసుకుంటూ ముందుకు పోవడం అదే చేస్తున్నాం, భవిష్యత్తులో కూడా చేస్తాం. నేను ముందే చెప్పాను మీ అందరికీ, నేను లాజిస్టిక్స్ అనే విషయం ఇంతవరకు ఎప్పుడూ మాట్లాడలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం నేను లాజిస్టిక్స్ మాట్లాడుతున్నా.
IT మాట్లాడడం వేరే. ఇప్పుడు ఐటీలో కూడా ఒకప్పుడు చూస్తే IT alone మాట్లాడాం. ఇప్పుడు real time governance, integration, quantum valley, quantum computing ఇవన్నీ మనం మాట్లాడే పరిస్థితికి వచ్చాం. ఒకప్పుడు ఎనర్జీలు నేను రిఫార్మ్స్ తీసుకొచ్చా. ఒక మాటలో చెప్పాలంటే నేను అధికారం పోగొట్టుకున్నా. నన్ను అందరూ అన్నారు, లేనిపోయింది పట్టుకున్నావు నువ్వు, ఊరికి అనవసరం కదా అన్నారు. కాదు, ఎవరో ఒకరు లీడ్ చేయకపోతే కరెక్ట్ కాదంటే నేను ఆ రోజు విద్యుత్ శక్తి రిఫార్మ్స్ తీసుకొచ్చా. తీసుకొచ్చి రెండు వేల నాలుగులో నేను దెబ్బతిన్నా. కానీ నాకు ఒక సాటిస్ఫాక్షన్, ఈ దేశంలో రిఫార్మ్స్ తీసుకొచ్చిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తి నేనే. పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చాం. ఫస్ట్ రెగ్యులేటరీ కమిషన్ కూడా పెట్టాం, ఫస్ట్ రెగ్యులేటరీ కమిషన్. దాంతోనే మీరు చూస్తే first power project Jegurupadu by G V K, first airport Hyderabad greenfield, first flight Dubai to Hyderabad Emirates. ఇలాంటివి అనేక విషయాల్లో మనం ముందుకు పోయాం. టెలికమ్యూనికేషన్స్ అన్నీ ముందుకు పోయాం. ఈరోజు ఆ ఫలితాలు వస్తున్నాయి. ఈరోజు మనం వేసే అడుగు రెండు వేల నలభై ఏడుకి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ మనసులో గుర్తుపెట్టుకోవాలి, మీ మైండ్లో ఉండాలి. తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ కావాలనేది లక్ష్యంగా పనిచేస్తున్నాం. ఇది సాధిస్తాం, మీరు రాసి పెట్టుకోమని అలా కోరుతూ I'm very happy to associate with all of you. Youngsters చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మీరు శాశ్వతంగా ఎమ్మెల్యేలుగా ఉండాలంటే పనులు చేయడం ఎంత ముఖ్యమో ప్రజలతో అనుసంధానం కావడం కూడా అంతే ముఖ్యం. అది చేస్తే ప్రజలు ఎప్పుడు మనతో ఉంటారు. నేను ఒకేసారి ఓడిపోయా, ఆసారి తప్ప ఇక్కడ అన్ని ఎలక్షన్లో గెలుస్తూ వచ్చాను. కాబట్టి మీకు కూడా ఇది ఒక మంచి అవకాశం. ప్రజాసేవ చేసే ప్రతి ఒక్క వ్యక్తిలో మనం కరెక్ట్గా ఆలోచిస్తే మనకు ఒక పేరుంటుంది, ప్రజలకు మనం మంచి చేసే అవకాశం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాల్సి కోరుకుంటూ, వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. నాకు కూడా ఇంతమంది కూర్చోవడం అనేది అసెంబ్లీలో చాలాసార్లు బొచ్చయ్య గారు ఫస్ట్ నుంచి చాలా.
సార్, మిమ్మల్ని చూసిన తర్వాత నేను అప్పుడే ఎందుకు పుట్టాను, ఇంకో నలభై ఏళ్ళ తర్వాత పుట్టి ఉండాల్సింది అనిపిస్తుంది సార్. చచ్చిపోతున్నాను సార్. ఈ క్వాంటమ్ డిజిటల్ టెక్నాలజీ మీరు చెప్తుంది మేము నేర్చుకోవడానికి రోజు రాత్రి వెళ్ళి ఎక్సర్సైజ్ చేయటం, మా మనవాళ్ళకి వాళ్ళకి ఫోన్ చేసి ఈ విషయాలన్నీ తెలుసుకునే పరిస్థితిలోకి వచ్చాం. అసలు రాష్ట్రం ప్రగతి ఎలా ముందుకెళ్లాలో దూరదృష్టితో ముందుకెళ్తా ఉన్నారు. ఆ రోజున మొదటిసారి నన్నే మాట్లాడమన్నారు విజయవాడలో మహానాడులో రిఫార్మ్స్ సందర్భంగా. మీరు ఎవరు మాట్లాడ భయపడకపోతే నన్ను మాట్లాడమని నేను మాట్లాడా. ఆ రోజున ఒక మాట చెప్పాను సార్. ఆ రోజున సముద్ర